సాధారణంగా చాలా మంది దొంగలు పగలు రెక్కి నిర్వహించి అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత తాళాలు వేసి ఉన్న ఇల్లు టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తుంటారు. కానీ ఇక్కడ ఓ దొంగ తనకు ఉన్న అవయవ లోపంతో ఎక్కడా తగ్గకుండా పట్టపగలే దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. పగలు దొంగతనాలు చేయడంలో ఆరితేరిన పగటి దొంగ అయిన మోస్ట్ వాంటెడ్ అంతర్రాష్ట్ర దొంగను శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో పట్టపగలే చోరీలు చేసే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అసలు పగలే దొంగతనాలు ఎందుకు చేస్తున్నాడో తెలుసుకుని పోలీసులే అవాక్కయ్యారు. కర్ణాటక రాష్ట్రంలోని తూముకూరుకు చెందిన సోహెల్ ఖాన్కు కంటి సమస్య. సాయంత్రం 6 గంటలు దాటితే కళ్ళు కనిపించవు. దీంతో దొంగతనం చేసేందుకు పగలైతేనే బెటర్ అని, పగలైతే పెద్దగా ఎవరికీ అనుమానం కూడా రాదని సోహెల్ ఖాన్ పట్టపగలు దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. అలాగే పెనుకొండలో ఓ ఉపాధ్యాయుడి ఇంట్లో తాళాలు పగలగొట్టి పట్టపగలే దొంగతనం చేసి 47 తులాల బంగారు ఆభరణాలు, 1,00,000 రూపాయల నగదు ఎత్తుకెళ్లాడు. పట్టపగలే దొంగతనాలకు పాల్పడుతున్న సోహెల్ ఖాన్ చోరకల సీసీ కెమెరాలో రికార్డైంది. దీంతో ఈ కేసును సవాల్గా తీసుకున్న పెనుకొండ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేసి ఎట్టకేలకు పగటి దొంగ సోహెల్ ఖాన్ను పట్టుకున్నారు. చోరీ చేసిన బంగారు ఆభరణాలను కరిగించి బంగారు బిస్కెట్లుగా తయారు చేసి హైదరాబాద్లో అమ్ముతుండేవాడు. సోషల్ మీడియాలో బంగారం కరిగించడం ఎలాగో తెలుసుకొని ఆన్లైన్లో బంగారు కరిగించే పరికరాలను సోహెల్ ఖాన్ కొనుగోలు చేశాడు. అలా మోస్ట్ వాంటెడ్ దొంగ సోహెల్ ఖాన్ ఏపీ, కర్ణాటక, తెలంగాణ పోలీసులకు పగలే దొంగతనాలకు పాల్పడుతూ సవాలు విసిరాడు. పక్కా సమాచారంతో పెనుకొండ పోలీసులు మోస్ట్ వాంటెడ్ అంతర్రాష్ట్ర దొంగ సోహెల్ ఖాన్ను తూముకూరులో అతని ఇంటి వద్ద అరెస్ట్ చేశారు. సోహెల్ ఖాన్ దగ్గర 350 గ్రాముల బంగారు బిస్కెట్లతో పాటు ఇంటి తాళాలు పగలగొట్టేందుకు ఉపయోగించే పరికరాలు, బంగారం కరిగించే మిషన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సోహెల్ ఖాన్ చేసిన దొంగతనాలన్నీ కూడా పట్టపగలే చేయడంతో అలా ఎందుకు పెనుకొండ పోలీసులు విచారణలో అడగా తనకు కంటి సమస్య ఉందని, సాయంత్రం 6 దాటితే రేచీకటితో కళ్ళు కనిపించవని సోహెల్ ఖాన్ చెప్పడంతో వారంతా షాక్ అయ్యారు. దీంతో సోహెల్ ఖాన్ అందరి దొంగల మాదిరిగా కాకుండా రేచీకటి దొంగగా పోలీసులను ఆశ్చర్యానికి గురిచేశాడు. సోహెల్ ఖాన్ గురించి తెలిసిన పోలీసులు వీడెక్కడి రేచీకటి దొంగరా బాబు అనుకుంటున్నారు.